చంద్రగ్రహణం వెనుక ఉన్న పురాణ కథను తెలుసుకుందాం రండి. పురాణాల ప్రకారం చంద్రగ్రహణం అనేది ఒక అసురుడు రాహువు చంద్రుణ్ణి మింగడం వల్ల జరుగుతుంది. ఈ కథ సముద్ర మథనంతో కూడా ముడిపడి ఉంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మథనం చేసినప్పుడు అమృతం ఉద్భవించింది. దేవతలు అమృతం తీసుకుంటున్నప్పుడు స్వరానువుడు అనే ఒక రాక్షసుడు తన రూపాన్ని మార్చుకుని దేవతల మధ్య కూర్చొని అమృతాన్ని తాగుతున్నాడు. చంద్రుడు సూర్యుడు స్వరానువుడిని చూసి శ్రీ మహావిష్ణువుకు ఈ విషయం చెప్పారు. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో స్వరానువుడి తలను ఖండించారు. తల మొండెం నుండి వేరైనా అమృతం తాగడం వల్ల ఆ రాక్షసుడు చనిపోలేదు. అతని తల రాహువుగా, మొండెం కేతువుగా మారాయి. ఈ సంఘటనకు కారణమైన సూర్యుడిపై చంద్రుడిపై రాహువుకు పగ ఏర్పడింది. అందుకే రాహువు ఎప్పుడైనా చంద్రుడిని చూస్తే అతన్ని మింగడానికి ప్రయత్నిస్తాడు. రాహువు చంద్రుడిని మింగినప్పుడు చంద్రగ్రహణం, సూర్యుడిని మింగినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడతాయని పురాణాలు చెబుతాయి. గ్రహణం సమయంలో ఆలయాలు మూసివేయడం, ప్రత్యేక పూజలు చేయడం ఈ పురాణ కథను ఆధారంగా చేసుకొని జరుగుతాయి. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవడానికి Tell Soul ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.